Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మనకు PM Kisan 19th installment payment సంబంధించి భారీ బిగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తానికి పిఎం కిసాన్ విడుదల తేదీని కూడా ప్రభుత్వం ఖరారు చేసింది. మరి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ప్రభుత్వం మాత్రం అంటే కేంద్ర ప్రభుత్వం మోదీ గవర్నమెంట్ వచ్చేసి మనకు పిఎం కిసాన్ పేమెంట్ ప్రతి విడతలో ఫార్మర్స్కి 2000 ఇచ్చేటువంటి పేమెంట్ 6000గా సంవత్సరానికి ఫర్ యాన్యూమ్, దాన్ని వన్స్ ఒక 10,000గా పెంచేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. ఒకవేళ పెంచితే కనుక ఆ పేమెంటే ప్రతి అర్హులకి లబ్ధిదారులందరికీ అకౌంట్లో 3,333 రూపీస్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. లేదంటే యాజ్ it ఈస్గా 2000 రూపీస్ కూడా రాబోతున్నాయి. అయితే ఫిబ్రవరిలో కేంద్రం జమ చేసే అవకాశం ఉంది కాబట్టి మొత్తానికి జనవరి 31లోగా ఈకేవైసీ చేయించుకున్న వారి రైతులకి ఈ పథకం వర్తించనుంది. దయచేసి ఇంకా ఛాన్స్ ఏమన్నా ఉంటే ప్రయత్నం చేయండి. మీరు వన్స్ pmkisan.gov.in official వెబ్సైట్లో కనుక వెళ్తే మీకు ఈకేవైసీ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి మీరు ఎలిజిబుల్ ఉన్నారా లేదా కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఈకేవైసీ చేసుకోవడానికి just Aadhaar card, ration card, అలాగే దీనికి సంబంధించి మీ land agriculture passbook number, bank account number and link up అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్తో ఈకేవైసీ వన్స్ కంప్లీట్ చేసుకోవాలి. దీనికి సంబంధించి పూర్తి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియో కింద లింక్ ఇచ్చాను. మొత్తానికి మొత్తంలో పిఎం కిసాన్ పేమెంట్ ఈ ఫిబ్రవరి 24న అకౌంట్లో నగదు క్రెడిట్ కాబోతున్నాయి. అది బీహార్ స్టేట్ నుంచి మన ప్రధానమంత్రి మోదీజీ పేమెంట్ క్రెడిట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఒక కీలకమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది, ఓకేనా? దీనికి సంబంధించి పిఎం కిసాన్ సంబంధించి మీరు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కావచ్చు, మీకు ఇంకా ఏదైనా డౌట్స్ వస్తే వీడియో కింద లింక్ రూపంలో ఆల్ డీటెయిల్స్ అన్ని అందించాను. వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.